Hi viewers, necessity is the mother of invention. Yes, ఏ ఆవిష్కరణకైనా సరే మన అవసరమే మూలం, మన అవసరమే తల్లి. అవసరం నుంచే ఏదైనా ఒక ఆవిష్కరణ బయటకు వస్తుంది. అది కొత్తదైనా కానీ ఉన్నదాన్ని రిపేర్ చేయటమైనా కానీ what ever it is. మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ ఫస్ట్ ఈ రెండు రోజులకు సంబంధించి ఇలా చూసుకుంటే ఏకంగా పదిహేడు వందల ఇరవై రెండు ముప్పై రెండు అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వందలు వేసుకోండి. గంటకి పద్దెనిమిది వందలు కండోమ్స్ ఆర్డర్స్ అనమాట. స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఉంది కదా, స్విగ్గీ వచ్చేసి ఫుడ్ డెలివరీ, అందులో ఇన్స్టామార్ట్ అని ఉంటుంది, అది వచ్చేసింది గ్రాసరీ డెలివరీ అన్నట్టు. ఇది ఓన్లీ స్విగ్గీ వాళ్ళు చెప్తుంది. మళ్ళీ ఇది కాకుండా జెప్టో అని ఇంకా చాలా చాలా ఉన్నాయి, మళ్ళీ డైరెక్ట్గా వెళ్ళి తీసుకునేవి ఇలా రకరకాలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ న్యూ ఇయర్కి పెళ్ళైన భార్యాభర్తలు రెగ్యులర్ ఫార్మాట్ అది పక్కన పెట్టండి, అది వాళ్ళు వచ్చేసింది రారు. మరి పెళ్ళి కాని వాళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైరో ఇంకా వేరే వేరే రిలేషన్స్ తెలియదు కానీ గంటకి దాదాపు పదిహేడు వందల ఇరవై రెండు పైగా ఈ కండోమ్ ఆర్డర్లు వచ్చాయి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, న్యూ ఇయర్ లేదన్నప్పుడు న్యూ సమ్ డాష్ అన్నది మీరు చెప్పండి. నేనేమంటానంటే ఇప్పుడు ఉన్నటువంటి మన ఈ సొసైటీలో జనాలు ఎట్లా ఆలోచిస్తున్నారంటే ప్రికాషన్స్ తీసుకొని మ్యూచువల్గా ఫిజికల్గా కలిస్తే ఏం కాదు అన్నట్టుగా తయారైపోతున్నారు. బట్ ఆ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ అవి తట్టుకోలేరు చెప్తున్నాను. దయచేసి రాంగ్ ట్రాక్లో ఆలోచించకండి. మరి వీళ్ళంతా ఎక్కడ ఏంటంటే ఎక్కడేంటి ఓయో రూమ్లు ఉన్నాయి కదా, ఈ ఓయో రూములకు వచ్చేసి ఏంటి మీరు భార్యాభర్తల వాసన అవసరం లేదు. ఓకే, మీరు ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉంటే చాలు అన్నట్టుగా మీ ఐడెంటిటీ ప్రూఫ్ చూపిస్తే చాలు. కొంచెం అవి కూడా లేకుండా ఏదో మేనేజ్ చేస్తున్నారులే కానీ ఏకంగా ఆరు లక్షల ఇరవై వేల బుకింగ్లు అట వన్ డేలో ఆరు లక్షల ఇరవై వేల బుకింగ్లు. ఇందులో నేను అనుకోవటం ఈ అంతా ఆడా మగే కాకుండా కొంతమంది ఫ్రెండ్స్ సెట్ కూడా బుక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది నేను పాజిటివ్గా నేను ఆలోచించున్నాను. ఎలా అంటే బయట పార్టీలు తాగి అటు ఇటు వెళ్ళి పోలీసులు దొరికి తలనొప్పుల కన్నా ఇళ్లల్లో చేసుకుని పెద్దల చేత తట్టులు తినటం కన్నా చక్కగా ఓయో తీసుకుందాం, ప్రశాంతంగా అక్కడికే తీసుకెళ్దాం, తాగుదాం, తిందాం, ప్రశాంతంగా పడుకుందాం, నచ్చినట్టుగా సినిమాలు ఏవో చూద్దాం అని చెప్పేసి అనుకుని కొంతమంది ఆ వేళ ఈ ఇన్ని రూములు బుక్ చేసి ఉండొచ్చు. వన్ డేలో ఆరు లక్షల ఇరవై వేల బుకింగ్లు. ఇందులో టాప్ వచ్చేసి గోవాలో యాభై శాతం పైగా అధికంగా బుక్ అయ్యాను. nainital ఉత్తరాఖండ్లో నగరం, అది సూపర్ ఉండి అసలు ప్రకృతి మొత్తం ఇక్కడే ఉందన్న ఫీలింగ్ వచ్చింది. nainital వచ్చేసి మొత్తం సరస్సులు అవి ఫారెస్ట్ కొండలు అద్భుతంగా ఉండేది నగరం అయితే nainital. అందులో అరవై శాతం అధికంగా జరిగి ఉన్నాయట.
ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు గత సంవత్సరానికి ఇప్పటికీ ముప్పై ఏడు శాతం అధికంగా ఈ ఓయోలో బుకింగ్స్ అనేవి జరిగి ఉన్నాయి. ఇన్ని జరిగినా మరల ఈ హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండలో వచ్చేసి వందల సంఖ్యలో మన డ్రంక్ అండ్ డ్రైవ్ దొరుకున్నారు. ఓరే దేవుడా, బాగా డెవలప్ అయిపోయింది మన ఇండియా. ఎంత అంటే ఈ ప్రజాపాలనకు సంబంధించి ఆ దరఖాస్తు ఫామ్లు ఎవరైతే ఇస్తున్నారో ఓట్లు వేయటానికి రానటువంటి జనాలు కూడా దరఖాస్తులు ఇస్తూ వంద వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో క్యూలో ఉంటూ ఉన్నారు. వాళ్ళంతా పేదవాళ్ళు, మాకు అది ప్రభుత్వ సాయం కావాలని. అట్ the same time మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళు, మరి బయట వాళ్ళు మనకు తెలియదు కానీ ఇదిగో ఈ రకం తాగుతూ దొరికి, అట్ the same time ఈ ఓయో రూముల్లో, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో వచ్చేసి కండోమ్లతో మిగతా వాడుతూ. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మనం అనుకున్న పేదరికం మన దేశంలో లేదు. అలా అని చెప్పేసి మనం అనుకున్న ధనవంతులు కూడా ఉన్నారంటే అది కూడా లేదు. అప్పటికప్పుడు అవసరాలకు తగ్గట్టుగా మారిపోతూ ఉన్నారు జనాలు అయితే. బట్ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అయితే ఒకటి, మీరు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే చూసుకోండి, మీ ఇంట్లోనో మీ ఫ్రెండ్స్లోనో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏమాత్రం ఈ ఓయో రూమ్లు, బయట ప్రైవేట్గా వెళ్ళి కలవటాలు, స్టే చేయటాలు ఇలా కనుక ఉండేటట్టయితే లేనిపోని సమస్యలు ఎదుర్కొంటారు. ఇదైతే జాగ్రత్తగా చూసుకోండి.